నమస్తే, welcome to the View Point. Swiss బ్యాంకుల్లో భారతీయులు లేదా భారతీయ సంస్థలు చేసే డిపాజిట్లు భారీగా పెరిగాయి. పోయినేడాది స్విస్ బ్యాంకుల్లో భారతీయుల సొమ్ము 3 రెట్లు పెరిగి 3.54 బిలియన్ స్విస్ ఫ్రాంకులకు చేరుకుందని స్విస్ నేషనల్ బ్యాంక్ వెల్లడించింది. ఇది 2021 తర్వాత అత్యధికం. ఇందులో ఎక్కువ భాగం వ్యక్తిగత కస్టమర్ ఖాతాల నుంచి కాకుండా బ్యాంక్ ఛానల్స్, ఇతర ఆర్థిక సంస్థల ద్వారా వచ్చాయని ఎన్ఎన్బి తెలిపింది. భారతీయ కస్టమర్ల నుంచి నేరుగా జరిగే డిపాజిట్లు కూడా స్వల్పంగా పెరిగాయి. ఇవి 11% వృద్ధితో 346 మిలియన్ స్విస్ ఫ్రాంక్లకు చేరుకున్నాయి. ఈ డిపాజిట్లు మొత్తం భారతీయులతో సంబంధం ఉన్న నిధులలో 10వ వంతు మాత్రమే. ఎస్ఎన్బి ప్రకారం మొత్తం 37,600 కోట్లలో ఇతర బ్యాంకుల ద్వారా 32,000 కోట్లు, కస్టమర్ ఖాతాలలో 3,670 కోట్లు, ట్రస్టుల ద్వారా 435 కోట్లు, బాండ్లు, సెక్యూరిటీల వంటి ఇతర సాధనాలలో 1,432 కోట్లు ఉన్నాయి. అయితే 2023లో స్విస్ బ్యాంకుల్లో మన వాళ్ళ సొమ్ము 70% తగ్గింది. ఇది 4 ఏళ్ల కనిష్టం, సుమారు 11,000 కోట్లకు చేరుకున్నాయి. కాబట్టి తాజాగా పెరుగుదల చాలా ఎక్కువగా పరిగణించవచ్చు. అయితే 2006లో ఉన్న దాదాపు 70,000 కోట్ల ఆల్ టైమ్ గరిష్ట స్థాయి కంటే ప్రస్తుతం చాలా తక్కువ మొత్తం స్విస్ బ్యాంకుల్లో మన వాళ్ళ సొమ్ము ఉంది. ఇవన్నీ స్విట్జర్లాండ్ నేషనల్ బ్యాంక్, అక్కడి బ్యాంకులు ఇచ్చిన అధికారిక గణాంకాలు మాత్రమే. భారతీయులు దాచి ఉంటారని భావించే నల్లధనం వివరాలు ఇందులో లేవు. భారతీయులు ఇతర దేశాల సంస్థల పేర్లతో చేసిన డిపాజిట్లు కూడా వెల్లడించారు. స్విస్ బ్యాంకుల్లో నిధుల పరంగా భారత్ ప్రపంచవ్యాప్తంగా 48వ స్థానానికి చేరుకుంది. గత సంవత్సరం 67వ స్థానంలో ఉంది. అయితే ఇది 2022 చివరి నాటికి ఉన్న 46వ ర్యాంకు కంటే ఇప్పుడు తక్కువగా ఉంది. ఇతర దేశాలకు సంబంధించి పాకిస్తాన్ 272 మిలియన్ స్విస్ ఫ్రాంకులకు పడిపోయింది. బంగ్లాదేశ్ నిధులు పెరిగాయి. ప్రపంచవ్యాప్తంగా స్విస్ బ్యాంకుల్లో 222 బిలియన్ సిహెచ్ఎఫ్లతో యూకే అగ్రస్థానంలో ఉంది. అమెరికా, వెస్టిండీస్ ఉన్నాయి. వీటి తర్వాత Germany, France, Hong Kong, Luxembourg, Singapore, Guernsey, UAE top 10లో ఉన్నాయి.